Hi friends, welcome to my channel. ఈరోజు మనం మా చేనుకి కంది మొక్కజొన్న వేయడానికి వచ్చాము. సో కంది మొక్కజొన్న వేసే ముందు మనం చేనుని కొంచెం దున్ని పెట్టుకోవాలి. ఈ మధ్య వర్షాలు పడింది. సో కొంచెం పదును ఉంది కాబట్టి ఆ పదును ఉంది కాబట్టి మనం చేనుని దున్నడానికి వచ్చాము. ఈ దున్న ఈ చేనుని క్రాస్గా దున్నాలన్నమాట. ఎందుకంటే మనకి సాళ్ళు సక్కంగా వేస్తారు కాబట్టి నీకు అర్థం కాదు. సో ఇదంతా నీకు క్రాస్గా దున్నాలి. క్రాస్గా దున్నుదామని నేను మార్నింగ్ వచ్చేసాను. సో ఇప్పుడు దున్నటం మొదలు పెట్టాను. చూడండి, కొన్ని క్లిప్పింగ్స్ ఉన్నాయి, కొన్ని క్లిప్పింగ్స్ తీశాను ఎలా దున్నేది అని చెప్పేసి. ఇదంతా దున్నటం అయిపోయింది. అయిపోయినాక మీకు ఒక చిన్న క్లిప్ టైప్ చూపిస్తున్నాను. ఇది చేనంతా మొత్తం మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉంటుంది. ఇది మొత్తం నీట్గా అంటే చక్కగా కాకుండా క్రాస్గా దున్నాలి. దున్నటం జరిగింది. సో దా కంది వేయడానికి మనం మన గొర్రెని సెట్ చేసాము. గొర్రెకి ఆ పక్క ఈ పక్క రెండు పక్కల విత్తనం వేయడానికి సెట్ చేసాము. ఓ పక్క ఏమో ఇది అంకుర్ భాస్కర్ అని మొక్కజొన్న విత్తనాలు మామూలుగా తీసుకున్నాము. అంకుర్ భాస్కర్ బ్రాండ్ ఇంతకుముందు మనం వేసాం, బాగానే పడింది. సో మనకి ఇప్పుడు ఈ కంది వేసేది లైన్ సక్కంగా రావ వేయటం నాకు చేత కాదు కాబట్టి మన ఊళ్ళో తీసినటువంటి మామగారు ఉన్నారు, రామకృష్ణ అని, ఆయన వేస్తున్నాడు. వెనకాల ఇద్దరు మా నాన్న పెదనాన్న అంజిరెడ్డి అని ఇద్దరు అంజిరెడ్డిలే, మే మేడం అంజిరెడ్డి, దారం అంజిరెడ్డి ఇద్దరు కలిపి ఎప్పుడు ఆయనే మనకి విత్తనాలు వేయడానికి వచ్చేది. వాళ్ళిద్దరు మనకి విత్తనాలు వేయడానికి వేస్తున్నారు. ఒక పక్క కంది వేస్తారు, ఒక పక్క మొక్కజొన్న వేస్తారు. మళ్ళీ అటు మళ్ళీ బండి మారినాక ఇద్దరు వాళ్ళు అటు ఇటు మార్చుకొని మొక్కజొన్న కంది ఇలాగా ఆల్టర్నేటివ్గా అదొక విత్తనం ఇదొక విత్తనం పడేటట్టుగా వాళ్ళు వేసుకుంటూ పోతూ ఉంటారు. నేను కొన్ని చూడండి, కొన్ని క్లిప్పింగ్స్ పెట్టాను. సో ఇలా మూడు ఎకరాలు కంది మొక్కజొన్న కాంబినేషన్లో వేస్తాం. ఎందుకంటే మనం మల్టీ క్రాపింగ్ విధానంతో లాస్ట్ టైం కూడా వేసాము, బాగానే ఉంది. సో ఇలా చూడండి, వాళ్ళు ఒక విత్తనం ఒక విత్తనం వేసుకుంటా వెళ్తూ ఉంటారు. సో ఇలాగా కంది మొక్కజొన్న మన చేలో వేసామండి. తర్వాత మేము వేరే నెక్స్ట్ ప్రోగ్రెస్ పంట ప్రోగ్రెస్ని తర్వాత వీడియోలో అప్డేట్ చేస్తాను. ఓకే చూడండి. Thanks for watching this video.